సో మాత ఈ సినిమాతోటి sunil ravinuthala కొంచెం పేరు తెచ్చుకుంటాడా?
హండ్రెడ్ పర్సెంట్ అన్న. అన్న అంటే ప్రజలు అంటే సినిమాని ఎవరు చేసినా కూడా సినిమా కంటెంట్ సినిమా ఆర్టిస్ట్ బాగా చేశారంటే మన తెలుగు ప్రజలు ఆదరిస్తారన్న. మనం దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు, ఖచ్చితంగా ఆదరిస్తారు.
చాలా మందిలాగా నువ్వు కూడా ఎన్నో కలలతోటి మీ ఊరి నుంచి ఇక్కడికి వచ్చి ఉంటావు కదా.
Hundred percent. ఏ నాకు కళ్ళు ఉన్నాయి కదన్నా, కలలు కనాలి కదా కళ్ళు ఉన్నప్పుడు మరి.
కళ్ళు లేని వాళ్ళు కూడా కలలు వస్తాయంట.
ఆహా, అవి రే చీకట్ల కళ్ళ.
అన్నీ అందరికీ కలలు ఉంటాయి. సో ఈ ఎలాంటి కలలు కన్నాడు సునీల్?
చదువుకోవాలి. అయితే మన మన మీడియా ద్వారా చెప్తున్నాను, మా నాన్నగారు చనిపోయారన్న, మా అన్నగారు కూడా చనిపోయారు. ఆయనకి హార్ట్ పేషెంటు. అన్నయ్య నాన్నగారు వచ్చి ఆయన మీద దిగులతో చనిపోయాడు.
ముందు అన్నయ్య చనిపోయారా?
అన్నయ్య చనిపోయారు.
ఓకే,
ఒకటిన్నర నెలలోనే గ్యాప్లోనే నాన్నగారు చనిపోయారు ఆయన మీద దిగులుతో.
ఎప్పుడు జరిగింది ఇది?
అదే ఏంటది పదమూడు పద్నాలుగేళ్ళు అయింటుంది, పద్నాలుగు సంవత్సరాల కిందట.
అంటే చాలా యంగే చాలా యంగేజ్లో చనిపోయాడు అన్నయ్య.
చాలా యంగ్, దిగులు, heart patient, open heart surgery చేయించి ఫెయిల్ అయిపోయింది.
ఎందుకు అన్నయ్య అంత చిన్న వయసులో ఎందుకో అంటే
ఫస్ట్ మూడు నాలుగు సార్లు ఇది ఏదో ఇది ఇక్కడి నుంచి బైపాస్ సర్జరీ ఏదో పంపిస్తారంటగా అది చేయించారు, అది అది చేయించారు అన్నయ్య.
చేస్తారు? అవును, ట్యూబ్ లాగా.
సో అదంతా చేయించిన తర్వాత కూడా రెండు మూడు సంవత్సరాలకే నాలుగు సంవత్సరాలకే మళ్ళీ దన్నన అది కవాటాలు ఊడు అది ఊడిపోయేది, ఆ కొవ్వు లోపల పడి. అయితే మా నాన్నగారికి ఏం సజెషన్ ఇచ్చారంటే, ఒక్కసారి మాత్రం చంద్రబాబు సార్ గారు పంతొమ్మిది వందల తొంభై ఏడులో సిమ్స్ ఆసుపత్రిలో జాయిన్ చేయించారు. స్వయంగా బాబు గారే ఫోన్ చేసి చేయించారు ఒకసారి ఆపరేషన్.
ఓకే.
మిగతా మూడు మూడు సార్లు మా నాన్నగారు చేయించారు. ఈ మనకి ఏదో పొలాలు గిలాలు ఉంటే దాన్ని అమ్మేసేసి టోటల్గా అన్నయ్య గారికి చేయించారు. లాస్ట్ సారి ఓపెన్ హార్ట్ సర్జరీ చేయించేశారు, పోతే పోయిందని. అది ఫెయిల్ అయిపోయింది.
అయ్యా, అప్పుడు అన్న వయసు ఎంత?
ఎంత ఇరవై ఆరు నాలుగు ఇరవై ఐదు ఉంటాయి.
అంటే చిన్నప్పటి నుంచి ఏమైనా డిఫెక్ట్ ఉందా అన్నయ్యకి?
చిన్నప్పటి నుంచే ఉంది, చిన్నప్పటి నుంచే ఉంది.
ఓకే.
వేరే వాళ్ళు అయితే వదిలేసేవాళ్ళే, ఇక మా నాన్న మొండోడు, సరే మనల్ని పట్టుకురావాలని చెప్పి పట్టు.
ఇంతకు మీది ఏ ఊరు? ఇంతకు
ప్రకాశం
ప్రకాశం జిల్లా.
రావినూతల
అదే ఇంటి పేరు అయిపోయింది.
అంటే ఊరి పేరే ఇంటి పేరు.
అదే ఊరి పేరే.
అమ్మగారిది నెల్లూరు,
ఓకే.
ఇద్దరులో మ్యారేజ్. ఇక్కడ డ్రామా ఆర్టిస్టులుగా మీకు తెలిసిందే.
అవును అవును.
అట్లా చేస్తూ అక్కడి నుంచి డ్రామాలు చేస్తూ తర్వాత వరంగల్లో ఉన్నాం.
అన్న అన్నయ్య కూడా ఆడేవాడు అప్పుడు? అన్నయ్య కూడా డ్రామాల్లో?
చేసేవాళ్ళు.
ఓకే. నువ్వు మాత్రం ఓకే.
నాకు నాకు వచ్చింది, నా ఒక్కడికే వచ్చింది, వాళ్ళ నుంచి లేదు లేదు, ఆయన సెవెంత్ దాకా పోయాడు అంతే.
అన్నయ్య చదువుకున్నాడా? అంతే. అంటే అన్న మొదటి నుంచి అనారోగ్యమేనా?
మొదటి నుంచి అనారోగ్యం, ఆయన పుట్టుకే అనారోగ్యం.
ఓకే. సో అప్పటిదాకా బతికించుకున్నారనమాట.
సో ఆయన్ని బతికిచ్చాడు నాన్నగారు, బతికిచ్చారు. కానీ అది నా పరమశివుడు అనుగ్రహం లేకుండా పోయింది, మేము అట్లా కట్ అయిపోయింది. అయితే ఇంక అక్కడి నుంచి ఏమైందంటే అమ్మగారు నాన్నగారు డ్రామాలు అవి చేస్తూ, నాటకాలు, వీధి నాటకోత్సవాలు అవన్నీ చేస్తూ కూడా అటు నుంచి ఇటు వరంగల్లో ఉన్నాం, హైదరాబాద్కి వచ్చాం, మళ్ళీ ఇటు తిరుగుతూ ఉండేవాళ్ళు.
ఓకే.
సో అందువల్ల ఏంటంటే నాటకాలు వీళ్ళతో పుట్టి పెరిగి తిరుగుతూ ఉండడం వల్ల నాకు అది సంక్రమించింది,
అది వంట పట్టేసింది.
వంట పట్టేసింది.
ఓకే.
ఆ తర్వాత నాన్నగారు చనిపోవడం, నేను ఇంక అక్కడి నుంచి
పద్నాలుగేళ్ల క్రితం అన్నయ్య నాన్న ఇద్దరు.
చనిపోయారు. ఇంకొక ఆయన ఉన్నాడు అన్నయ్య, రెండో ఆయన నాకంటే ముందు, ఆయన ముగ్గురు అన్నదమ్ములు, అమ్మాయిలు ఎవరు లేరు, ముగ్గురు.
ఓకే. మొత్తం ముగ్గురు అన్నదమ్ముల? ఓకే. అమ్మాయిలు? అంతే, అబ్బాయిలు ముగ్గురు, అబ్బాయిలు.
ఇంకొక ఆయన పెళ్లి చేసుకున్నారు, బయ ఆయన జాబ్ చేసుకుంటూ బయట ఉన్నారు.
ఓకే.
ఇక నేనేమో ఇటు సర్దుకుడు పెట్టుకొని టిఫిన్లో ఆ నుంచి ఇటు వచ్చి తిరుగుతూ ఉన్నా,
ఒక్కడే సింగిల్గానా?
సింగిల్గా ఒకడు తిరుగుతూ ఉన్నా.
అమ్మ
అమ్మగారు అక్కడే ఉన్నారు,
ఊళ్ళో రావణతుల్లోనే ఉన్నారా?
నెల్లూరులో ఉన్నారు వాళ్ళు, నెల్లూరులో ఉన్నారు.
ఓకే.
సో ఇట్లా ఈ రాష్ట్రాలు అక్కడ ఇక్కడ తిరుగుతా, అప్పుడు ఉమ్మడి రాష్ట్రమే కదా, తిరుగుతా మనకు అందరితో పరిచయాలు అట్లా ఉండడం వల్ల, నాన్నగారితో కూడా తిరగడం వల్ల ఈ కొంతమంది పరిచయస్తులు ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి మనం నాన్నగారు చనిపోయిన తర్వాత మాటలు అయితే ఏమి, మనల్ని ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ వచ్చేసి నాది ఎంబీఏ అయిపోయింది, ఎంబీఏ చేశాను.
సూపర్.
మీ అందరిలాగా కాదు, చదువు అంటే ఇష్టం అంతేగాని టాప్ ర్యాంకర్ని కాదు, ఇష్టం, చదవగలను, విజ్ఞానం చదువు నేర్పిస్తుంది అనేది మా నాన్నగారు చెప్పేవాళ్ళు.
Okay. ఓకే.
సో అందుకనే ఈరోజు ఇంత నడవడిక, ఇంత మాట తీరు, మంచితనం ఇవన్నీ ఉన్నాయంటే నాన్నగారు చెప్పిన విధానమే ఇవన్నీ కూడా.
ఓకే.
ఒకరి నుంచి నేర్చుకునే కాదు, మా నాన్నే మా గురు, దైవం అన్నీ.
ఓకే.
సో అట్లా చదువుకుంటూ నాటకాలు వేసేవాడిని.
నాన్నగారు పద్నాలుగేళ్ల క్రితం చనిపోయినప్పుడు ఏంటి కుటుంబ పరిస్థితి ఏంటి?
ఆర్థికంగా చాలా బాగుంది. వాళ్ళిద్దరు చనిపోయిన తర్వాత ఆర్థికంగా చితికిపోయాం.
అప్పుడు నాన్నగారు ఉన్నంతకాలం బాగుంది.
నాన్నగారు ఉన్నంతకాలం రాజాను, నాన్నగారు అన్నగారు ఎప్పుడైతే చనిపోయారో ఆర్థికంగా చితికిపోయామన్నా, ఆర్థికంగా చితికిపోయాం.
ఓకే.
స్టిల్ ఇప్పుడు కూడా లేదు ఏమి. చదువుకున్నాను, ఉద్యోగం చేస్తున్నాను, కాస్త కోస్త చిన్న చిన్న అప్పులు ఉంటే కట్టేశాను.
ఓకే.
నాన్నగారికి అప్పుడప్పుడు తెచ్చినాయి కట్టేశాం, క్లియర్. ఒకరు వచ్చి మనల్ని రే సునీల్ నువ్వు డబ్బులు ఇవ్వాలరా అనేవాళ్ళు లేరు.
హ్యాపీ.
సో ఎవరు ఇప్పుడు రుణగ్రస్తుడివి కాదు నువ్వు, రుణ విముక్తుడివి.
ఎవరికి ఒక్క రూపాయి లేదు, రుణగ్రస్తుని కాదు ఎవరికి, అంతే.
హ్మ్.
అలా ఉంటా. అంటే నాకు చిన్నప్పటి నుంచి కూడా అలవాటు.
ఓకే.
నాకు ఒకరి చేతిలో
అట్లానే అట్లానే జేబులు నిండుగా కూడా ఉండవు.
జోబీ నిండుగా ఉండదు, అలాగే ఒకరు ఏదన్నా అన్నా కూడా నేను ఉండలేను, ఖచ్చితంగా దాన్ని తీసేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
అలా అలా అటు నుంచి స్టార్ట్ అయింది.
హ్మ్. ఈ ఇది ఎట్లా అబ్బింది ఈ ఇమిటేషన్ అనేది?
అదే మా అమ్మ నాన్న చేస్తున్న టైంలోనే నేను నాటకాలు, వీధి నాటకోత్సవాలు ఇవన్నీ తిరుగుతూ ఉండేదన్న.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఏంటంటే ఈ మిమిక్రీ ఆర్టిస్టులు వస్తుంటారు కదా అప్పుడప్పుడు, అక్కడక్కడ మా నాన్నగారితో ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు ఉన్నారు.
హ్మ్.
అప్పుడు మా నాన్నగారు చెప్పారనమాట, అది మిమిక్రీ అయ్యా నేర్చుకుంటే బాగుంటుంది అది ఇదని చెప్పిన తర్వాత అక్కడి నుంచి నాకు సిక్స్త్ ఫిఫ్త్ చదువుతున్నప్పుడు సిక్స్త్ సిక్స్త్కి వచ్చేసాను.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ టైం నుంచి నాకు బాగా ఫస్ట్
ఫస్ట్ ఫస్ట్ ఎవరిని ఇమిటేట్ చేసావు?
బాబు గారిని.
అవునా? ఎప్పుడు అది ఏ సందర్భంగా ఎప్పుడు చేయాలనిపించింది?
అప్పుడు ఈయన ఏదో పని మీద వచ్చారు, ఎవరు బాబు గారు.
హ్మ్.
అక్కడ మేము చూసాం, చిన్నపిల్లలందరినీ తీసుకుపోయారు బస్సులో వేసి మమ్మల్ని స్కూల్ డిప్రెషన్ కింద ఏదో తీసుకెళ్ళారు నెల్లూరులో.
హ్మ్. హ్మ్. ఎక్కడ ఎక్కడ అది? నెల్లూరులో.
అదొక సందర్భం ఏదో, నేను అప్పుడు సిక్స్త్.
హ్మ్.
అప్పుడు ఆయన మా నాన్నగారు చెప్పున్నారు ఆల్రెడీ ఒకరు వాయిస్ని ఒకరు చేసేదని.
హ్మ్.
అది నేను అక్కడ బాబు గారిని చూసా, ఆయన ఇటు అంటాం ఇటు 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 అంటాం అవి చూసిన నేను.
హ్మ్.
చూసి ఇప్పుడు ఈయన అంటే ఇంకోటి ఆ హడావిడి, కారులోంచి దిగడం, సెక్యూరిటీ, ఆ గన్స్ పట్టుకొని అట్లా అందరినీ ఇట్లా సీఎం మనకు తెలియదు సీఎం ఆ రేంజ్, ఇట్లా జనాన్ని ఇటు నెట్టేసేసి ఆయన మధ్యలో నడవటం అంటే ఒక ఇంపార్టెంట్ పర్సన్ అనేది ఒక ఐడెంటి ఐడియా ఉంది మైండ్లో.
హ్మ్. హ్మ్. సీఎం హోదాగా. అదే అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
చేస్తే ఇలాంటి వ్యక్తిని చేయాలరా అనుకునేది.
హ్మ్.
అక్కడి నుంచి స్టార్ట్ చేసిన అన్న
హ్మ్. అందుకు మొదట ఆయన్నే ఇమిటేట్ చేశావు.
ఫస్ట్ చంద్రబాబు గారిని ఇమిటేట్ చేశాను. అక్కడి నుంచి ఊరినే వాయిస్ వచ్చేది లేదు. డిగ్రీ ఫస్ట్ ఇయర్కి వాయిస్ వచ్చింది.
హుహు.
ఇక్కడి నుంచి ట్రావెల్ అయితే డిగ్రీ సిక్స్త్ నుంచి ట్రావెల్ అవుతూ ఉంటే degree first year teachers day, మా టీచర్స్ డే టీచర్స్ డేకి చేశాను.
ఓకే. సిక్స్త్ నుంచి ట్రావెల్ అయితే ఆ! ఆ!
అప్పుడు నేను పాట పాడాను. ఓ మామూలు మన పాటలు ఉంటాయి కదా, అయ్యో
పాడండి. ఆ! ఏం పాట అది?
చదువు అంటే మూడు కన్నని అమ్మగారు పాడుతున్నది.
ఓకే. ఆ!
చదువంటే మూడో కన్ను ఓ విద్యార్థి, చూపును అది సమస్త విశ్వం ఓ విద్యార్థి, చదవాలిరా ఎన్ని ఆటంకాలు వచ్చినా, చదువు లేకపోతే మన బ్రతుకు పెద్ద సున్నా, చదవాలిరా ఎన్ని ఆటంకాలు వచ్చినా. ఆలోచన పెరిగింది చదువు వల్లనే, వివేచన కలిగింది చదువు వల్లనే, అందమైన ప్రకృతిలో ఆనందం చదువురా, అనుభవించు సౌకర్యం చదువు చేతి భిక్షరా, చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా చదవాలిరా.
ఇప్పటికే గుర్తుంది అది అట్లా.
ఇప్పటికే
సూపర్.
అట్లా అప్పుడు దాకా పాటలు పాడేవాడిని. ఈ టీచర్స్ డేలో ఎప్పుడు మా కాలేజీలో ఏదైనా కల్చరల్ యాక్టివిటీస్ జరిగినా ముందు నేనే. మనకు చదువు తప్ప అన్నీ వచ్చు,
ఓకే.
చదువు తప్ప అన్నీ వచ్చు అన్నమాట.
మిగతా అన్ని యాక్టివిటీస్ ఉంటాయి.
అన్ని యాక్టివిటీస్ ఇది రాదు, అదే చదివేవాడిని. అంత బ్యాక్ బెంచ్ స్టూడెంట్ అనమాట. ఓ
అదే అటు నుంచి అటు క్లాస్ జరుగుతాడు, ఇటు నుంచి వెనక్కి పారిపోవటాలు.
పేపర్లు వేసి ఇది మన బ్యాచ్ అయితే బాగానే ఉంది.
ఓకే.
కానీ యాక్టివిటీస్ ఏదన్నా కల్చరల్ యాక్టివిటీస్ ఏదైనా జరిగితే మనం ఉండేది ఫస్ట్.
ఓకే.
ఏ వాడు నాన్న సునీల వాడు పిలవని రా అనేది మా ప్రిన్సిపాల్ శ్రీనివాస్ గారు, శశికాంత్ రెడ్డి అన్న కరస్పాండెంట్. అయితే ఈ అప్పుడు దాకా నేను పాటలు పాడతానని తెలుసు, కానీ ఇలా మిమిక్రీ చేస్తానని తెలియదు ఎవరికి. అప్పుడు మైక్లో ఈ పాట పాడి తర్వాత వెంటనే బాబు గారు, హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా మీరు నన్ను చిన్న చిన్న పాటలు పాడుతుంటే చూస్తారు, ఇప్పుడు నేను బాబు గారు చంద్రబాబు గారు ఇమిటేట్ చేస్తాను, మీరు అందరూ ఒకసారి చూడని చెప్పి అప్పుడు మైక్లో అందరూ స్టన్ను. సునీలా ఏం చేస్తాడు మా ఫ్రెండ్ గారు, అరే ఏంటి ఎట్లా తగులుకున్నావు నువ్వు మాకు అని వాడు, ఏ ఉన్నాడ్రా చేస్తానని చెప్పేసి అప్పుడు మైక్ తీసుకొని ఇదే మాదిరిగా చూస్తూ ఉంటే ఈరోజు టీచర్స్ డే. టీచర్స్ డే అంటే చాలామంది విద్యార్థుల్ని తీర్చిదిద్దేటువంటి ఉపాధ్యాయులు. ఇదే మాదిరిగా మనం ముందుకెళ్ళాలి. మీరందరూ బంగారు భవిష్యత్తుని తీర్చిదిద్దే అవకాశం మన టీచర్స్ మనకి ఇచ్చారు. వాళ్ళు మనకి ఎంతో విజ్ఞానం నేర్పిస్తారు. దాన్ని మనం మెదడులో పెట్టుకొని ఒక విజనరీతో ఆలోచించి ఇదే మాదిరిగా ముందుకెళ్ళాలి. జయ జన్మభూమి, వెళ్ళొస్తాను. ఇలా మాట్లాడినా అసలు అట్టే మా కరస్పాండెంట్ అన్నా మా శ్రీనివాస్ సారు వీళ్ళంతా షాక్ అయిపోయి, అరే సునీల్ గారు ఎప్పుడు చూసారు ఇదా? ఆయన పక్క మన లోకల్ లాంగ్వేజ్ మాట్లాడతాడు మా కరస్పాండెంట్ సారు.
లాంగ్వేజ్ అదే.
ఇది ఎప్పుడు నేర్చుకున్నారు నువ్వా?
నాకు పిచ్చ కాదు, మీరు ఊరికే దుద్దు మాట్లాడతారు ఊరికే అనేది.
నువ్వు ఆయన
ఆయన నవ్వుకునేవాడు, పక్క తిరిగి నవ్వుకుంటాడు.
అదే అదే.
మీరు ఉండండి ఊరికి మాట్లాడతారు, యువతలు మాట్లాడుతున్నారు మేమా అనేది. అసలు ఎంత కామెడీ సార్ వాళ్ళు. అటు అట్లా విడిపించేసేది. ఆ తర్వాత రజనీకాంత్ సార్ అంటే బాగా ఇష్టం. అంటే ఆయన ఇమిటేషన్ వాయిస్ రాదు, ఆయన బాడీ లాంగ్వేజ్ని బాగా ఇమిటేట్ చేస్తా.
ఓకే.
సార్ బాడీ లాంగ్వేజ్, ఆయన నడక, ఆ టండం, షర్ట్ బై షర్ట్ వేసేసేది, రెండు షర్ట్లు వేసేది,
అదే అదే ఆయన టైం ఉంటుంది కదా.
షర్ట్ వేసేసేసి కాలేజీలో ఇటు ఇటు అని అనేది, hello excuse me how is it అనేది, ఎదవా దిగ అనేది అవి. అని నేను ఓకే ఏ రౌండ్ గారు చేసుకుంటా హలో అంటే పోయేది. ఈ విధంగా ఉండేది సార్ నాది క్యారెక్టరు. అదే ఒక్కరు ఫుల్ నన్ను తిట్టేవాళ్ళు, మళ్ళీ నేను లేకపోతే ఉండేవాళ్ళు కాదు.
ఫుల్ ఫుల్ ఎంటర్టైన్మెంట్ అనమాట. అదే
టీచర్స్ అందరూ నన్ను తిట్టేవాళ్ళు, మళ్ళీ నేను లేకపోతే అమ్మవారే గారు వాడు పిలవండి రా బాబు కాలేజీకి,
లేకపోతే ఏమి అవసరం ఉండదు, అదే పెప్ లేదు.
ఎంజాయ్ ఉండదు, ఆ ఫ్లేవర్ ఉండదు. అట్లా నన్ను బాగా తీసుకొని నన్ను నేను బాగా ఎంటర్టైన్మెంట్ చేసేవాడిని.
ఓకే.
ఈ నాటకాలు, ఈ మైల్ ఫకీర్ నాటకం, అలా అలాంటి ఈ బా బాలయ్య బాబు గారు, తర్వాత బాలయ్య బాబు గారు నేర్చుకున్నాను. బాలయ్య బాబు గారు అంటే చాలా ఇష్టం నాకు.
ఓకే.
బాలకృష్ణ బాబు గారు అంటే చాలా ఇష్టం. ఇండస్ట్రీ ఇండస్ట్రీలో అడుగుపెట్టింది ఫస్ట్ ఆయన అంటేనే పిచ్చి ఇష్టం.
ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈరోజు చలనచిత్ర పరిశ్రమలో ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయంటే దానికి కారణం నాన్నగారు. నిజంగా టీచర్స్ డే, టీచర్స్ డే అంటే గురువులు, వేమన గారి శతకం, ఉప్పు కపురంబు, పోలికి రెండు, చూడ చూడ రుచుల జాడబీరయ్య, పురుషులందు పురుషులు వీరయ్య, సుధావిరామ,
<laughs>
ఇట్లా చేసేవాళ్ళు. ఆ తర్వాత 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 ఈ సినిమా ఇండస్ట్రీకి ఈ చదువు అయిపోయింది.
ఓకే. అప్పుడే మరి స్కూల్లో ఫ్యాన్స్ ఏర్పడ్డారా?
అయ్యో మనం వస్తుంటే అసలు ఫ్రెండ్స్ వాళ్ళు, అమ్మాయిలు ఇమ్మాయిలు, అసలు వైపు అక్కడ అక్కడ ఆటో దిగి ఇటు అంటుండే అంటుండేది. ఎప్పుడు చూసినా ఇటు జోబులో చేయలు, హలో ఎక్స్క్యూజ్ మీ అనేది
ఎవరు ఆడవాళ్ళ?
ఆడవాళ్ళని, అమ్మాయిలు పోతుంటారు కదా, hello excuse me I'm coming, wait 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 అని అనేది. అంటే వాళ్ళకి నా విధానం తెలుసు కాబట్టి నన్ను సీరియస్గా తీసుకునేవాళ్ళు కాదు,
తీసుకునేవాడు కాదు, లేకపోతే చెంప పేట్ మని కొట్టేవాడు కదా.
పట్టణ కొడతారు. అయితే నేను ఇంకోటి చేసిన అన్నయ్య, మాది డిగ్రీ ఇంటర్మీడియట్ ఒకే కా కో ఎడ్యుకేషన్ కాలేజీ మాది కదా.
Co education.
ఇంటర్మీడియట్లో ఎవరు జాయిన్ అయినా వాళ్ళకి I love చెప్తుండేవాడిని.
ఇదొకటి ఉందా?
అదొకటి ఉంది నాకు.
ఆ, ఆ, ఆ,
ఎవరైనా జాయిన్ అవని నాకు బాగా ఇష్టపడ్డాను అనుకోండి, I love చెప్పేసేది
ఆ. ఉమ్.
వాళ్ళకి.
వాళ్ళు ఎంతమంది ఓకే అన్నారు, ఎంతమంది కాదన్నారు, ఎంతమంది కొట్టారు?
దానే చెప్తాను వినండి. ఎవరైతే చూస్తానో వాళ్ళకి I love చెప్పేసేది.
ఉమ్. ఉమ్.
గంట కొట్టడం వెళ్ళిపోయేది వాళ్ళకి. రెండు రోజులు చూసేది నడుచు బాగా ఈ మాత్రం నుంచి ఆ దూరం ఉండేది మా కాలేజీ డిస్టెన్స్.
ఉమ్. ఓకే.
ఇక్కడ బస్సు దిగంగానే వెళ్తే వెనకనే పోయేది.